భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ బాలా త్రిపుర సుందరి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. బాలగ భండ పుత్రులను భండన మందున కూల్చి ఎత్తెరన్ పాలన చేసినావు దివి భార్గవి దుర్గా భవాని మహేశ్వరీ శ్రీ లలితాంబికా సుభగ చిన్మయి శార్వరి శంభుగేహిని పాలయమాం పరాత్పరి శుభంకరి నిత్యము గొల్తు భక్తి నిన్. మాతా శ్రీ బాలా త్రిపుర సుందరి అవతారములో భండ దైత్యుని యొక్క పుత్రుల వారి నుండి స్వర్గాన్ని కాపాడావు. అట్టి లలితాంబిక సుభగ చిన్మయి శార్వరి శంభుగేహిని శుభంకరి పరాత్పరి నిన్ను సర్వదా భక్తితో ప్రార్థించెదను, కాపాడమని వేడుకొనుచున్నాను. స్వస్తి.